అంటే మన స్పీకర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ అంతా కూడా జ్వరాలు వస్తున్నాయంటే, కొంచెం కండ్ల పచ్చలు వస్తున్నాయి. పోయి ఇక్కడ.
ఎంతమంది పిల్లలు పంపించారు?
ఇది ఇందాక ఇక్కడ చెప్పాను చెప్పాను.
కొంతమంది పిల్లలు ఇంటికి తీసుకెళ్తున్నారు వాళ్ళ పేరెంట్స్.
పేరెంట్స్ తీసుకెళ్ళారు, వాళ్ళ సూపర్విజన్.
ఇద్దరు.
అవునా? మా దగ్గర మా దృష్టిలో తీసుకొస్తారు మన స్కూల్ దగ్గర అడిగి మనం చేస్తాం కదా. నమస్తే రాజు గారు, బి గారు. ఇప్పుడు మేము ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ మన కొత్తగడికి వచ్చినాం. ఇక్కడ అంతా గోడలు కూడా అంతా బాగా డ్యామేజ్ అయినాయి. మొత్తం ఇక్కడ కలర్ లేదు, ఘోరమైన పరిస్థితిలో ఉంది మొత్తం హాస్టల్లో. ఇక్కడ 1-2 డేస్ నుంచి మీ పిల్లలందరికీ కూడా బాగలేదంట, ఆరోగ్యం బాగలేదంట. దానికోసం
ఏం క్లాస్ అమ్మా నువ్వు? ఫిఫ్త్ క్లాసా?
ప్రాబ్లమ్ ఫీవర్ ఏం లేదు కదా? కండ పచ్చికలు ఏమైనా ఉన్నాయా? Only body pains. మీలాగా బాడీ పెయిన్స్ ఉన్న ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరూ వాళ్ళేనా అని నన్ను డౌట్ వస్తుంది. Back pain, body pain, back pain. తప్పకుండా వాళ్ళకి రిలీఫ్ చేద్దాం, డాక్టర్స్ పంపిద్దాం, వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేద్దామని చెప్పిండ్రు. మళ్ళీ మీరేం టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మేము డాక్టర్స్ పంపిస్తాం, అవసరం వస్తే కలెక్టర్ గారు కూడా పిలిపిస్తాం. ఓకేనా అమ్మా? అందరు లెగ్ పెయినా? Leg pain, stomach pain. ఏ క్లాస్ నువ్వు? ఎప్పటి నుంచి ఈ పెయిన్? నైట్ నుంచి. ఎందుకు ఏమైనా ఫుడ్ ఏమైనా పడలేదా? ఎందుకు ఏమైతుంది అందరికి ఇట్లా ఈ బాడీ పెయిన్స్, కొందరికి బ్యాక్ పెయిన్, కొందరికి ఇట్లా ట్రీట్మెంట్ ఏమైనా తీసుకుంటున్నావా? మరి ట్రీట్మెంట్ ఏం చేయలేదా నీకు ఈరోజు?
ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ పాఠశాల మేడం, ఫస్ట్ ప్రిన్సిపాల్ మేడం తప్పు ఇదంతా. ప్రిన్సిపాల్ మేడం చూసుకోవాలి ఇవన్నీ. వేరే వాళ్ళకి ఎట్లా చెప్తారు? ప్రిన్సిపాల్ మేడం ఏం చేస్తుంది? ప్రిన్సిపాల్ మేడం మొత్తం చూసుకుంటే అవుతుంది అంతా. మంచిగా శుభ్రం చేయాలి. పిల్లలు అట్లే జ్వరాలు వస్తున్నాయి మేడం అంతా.
జ్వరాలు, రోగాలు రాకపోతే ఏమైంది మరి? డెంగీలు, ప్లేట్లెట్లు అవన్నీ.
ఎక్కడ ప్రిన్సిపల్ గారు ఎక్కడ?
ఐడెంటిఫై చేస్తే కూడా నేను ఎప్పుడు నా సర్వీస్లో జాండీస్ కేసు చూడలేదు పిల్లల దగ్గర. ఇంటి దగ్గర జాండీస్ వచ్చిందని చెప్పడం తెలుసు కానీ ఇట్లా చూడలేదు. ఇద్దరికి ముగ్గురికి ఇట్లా కూడా చూడలేదు. ఇమ్మీడియట్గా నేను డిఎంఎన్హెచ్ తర్వాత 10 రోజులు 15 రోజులు గ్యాప్ తర్వాత నలుగురు అమ్మాయి. ఆ తర్వాత కరెక్ట్గా మనం డిసెంబర్ 30వ తారీఖు నాటికి 9 మంది అమ్మాయి.
బెల్లం వేస్తారా?
బెల్లం పెట్టేస్తాం, ఉప్పు పెట్టేస్తాం. పిల్లలు కొంచెం హెల్త్ బాగాలేదంట, బెల్లం అయితే అన్నారు. ఇప్పుడు ఇస్తున్నా.
ఉప్పు ఎక్కువ నేను తాగటం కాదండి, పిల్లలు ఉప్పు ఎక్కువ తాగుతారు.
కాదు మేడం, పిల్లలు ఏమన్నారు, సిక్ అయినా మాకు కొంచెం తాగాలనిపిస్తుంది, కొద్దిగా బెల్లం పెడతాం సాయంత్రం. ఈ టైంకి బెల్లం పెట్టాలి, మాకు బెల్లం తాగాలనిపిస్తుంది, కొంచెం ఉప్పు వేసేయండి అంటే ఉప్పు వేసేసినాం.
రాసుకో.
ఈ టైం మాత్రం బెల్లం వేడి కొంచెం సాల్ట్ వాటర్ తాగింది.
వేడిగుంది, కాలిందా?
కొంచెం
చాలా ఎక్కువ ఉందమ్మా, కొంచెం కాదు, చాలా ఎక్కువ ఉంది.
ఉప్పు చాలా ఎక్కువ ఉంది.
నాకు అట్లెందుకమ్మా అట్లా?
ఎంత నోరు
కూర్చున్నాను.
ఇదంతా ఇట్లా ఉన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తారు చెప్పండి?
బాబు ఉల్లిగడ్డ చేయండి.
అదేంటమ్మా?
వైద్యుడు.
లేదు, వేడిగా ఉంది. ఇది కర్రీ ఉంది, ఇది సాంబార్.
ఇలా మెనూ సాంబార్ కర్రీ.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగడిలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్లో ఉన్నాము. ఈ 2-3 రోజుల నుంచి బాగా అన్ని మాధ్యమాలల్లో వైరల్ అవుతూ ఉంది ఒక న్యూస్, జాండీస్ వచ్చింది, పిల్లల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. ఇవాళ మార్నింగ్ ప్రసాద్ నగర్ కాల్ చేసిండ్రు, ఒకసారి వెళ్ళి చూడండి అమ్మా అసలు ప్రాబ్లం ఏంటి ఏంటి అంటే అన్నగారి ఆదేశాల ప్రకారం రావడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం అంతా hostel, class rooms, mess, kitchen అన్నీ కూడా తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా మాట్లాడినాము. ఒక్కటే అంటే ఓవరాల్గా ఏం తెలుస్తుంది అంటే బిల్డింగ్ మొత్తం అంతా సీపేజ్, మొత్తం అంతా నీళ్లు కిందకి కురుస్తూ ఉంది. ఎక్కడిదక్కడ టైల్స్ పగిలిపోయి అసలు 2014లో కట్టిన బిల్డింగ్ ఇప్పటి వరకు మళ్ళీ వైట్ వాష్ కూడా లేదు. అంటే నేను అనేది ఏంటంటే ఒక కంటామినేట్ వాటర్ కానీ కంటామినేట్ కావడానికి, ఫుడ్ కానీ కంటామినేట్ కావడానికి ఇదంతా పాత బిల్డింగ్ ఒక కారణం అని చెప్పేసి ప్రిన్సిపల్ అపర్ణ మేడం చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఎస్టిమేషన్స్ వేసి కూడా మేము గత ప్రభుత్వానికి పంపించినాము, కానీ ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. చాలాసార్లు ఫాలో అప్ చేసినాము అని కూడా చెప్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న లీకేజెస్ కూడా అరికట్టలేని పరిస్థితిలో ఉందన్నమాట. అంటే కనీసం మా దృష్టికి తీసుకొస్తే కూడా మేమన్నా చేయొచ్చు, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై అనేది కాలేదు. మొత్తానికి కనపడేది ఏంటి అంటే funds, lack of funds, funds లేక మొత్తం ఇది ఒక 62 మందికి జాండీస్ ఎఫెక్ట్ అయ్యింది. అంటే కొంతమందికి జ్వరాలు వచ్చినాయి కానీ జాండీస్ అని డిటెక్ట్ కాలేదు అని అంటున్నారు. ఒక 12 మందిని మాత్రం ఇప్పుడు మళ్ళీ అంటే కొంచెం కడుపు నొప్పి, తలనొప్పి ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐసోలేట్ చేసిండ్రు. అంటే వేరే రూమ్లో ఉంచి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బాగానే ఉంది ఇప్పటికైతే, మంచిగానే కంట్రోల్ అవుతూ ఉంది. వాళ్ళందరూ కూడా బాగానే రెస్పాండ్ అవుతున్నారు. ఓవరాల్గా తెలిసింది ఏంటంటే మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇది మేము కంపల్సరీ స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇందాకనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, సార్ కూడా అదే అంటున్నారు. ఇది అయినంత వరకు మొత్తం ఒకేసారి ఫండ్ అంటే ప్రిన్సిపల్ మేడం చెప్పేదాని ప్రకారం ఎస్టిమేషన్స్ 1,40,00,000కు పంపించినాము, లాస్ట్ టైం కూడా చాలా ఫాలో అప్ చేసినాము కానీ కాలేదు అని అంటున్నారు. ఒకేసారి 1,40,00,000తో పెట్టి చేయకున్నా అవసరమైనంత వరకు మరమ్మతులు అయితే కంపల్సరీ చేయాల్సిన పరిస్థితిలో ఉంది. ఇది తప్పకుండా స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. Thank you so much.
రోజు social welfare hostel, girls hostel కొత్తగాడికి వచ్చి మరి హాస్టల్ రూమ్సు, బాత్రూమ్సు, కిచెన్ మరి అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. మరి ఈరోజు మార్నింగ్ మన తెలంగాణ రాష్ట్ర సభాపతి, మాజీ మంత్రివర్యులు, పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము 4 గంటలకి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అమ్మ అపర్ణ మేడం గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి అమ్మ, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఎందుకు వీళ్ళందరికీ కూడా ఇన్ఫెక్షన్ ఇలా ఈ విధంగా వస్తూ ఉన్నది, మరి ఎంతమందికి ఇన్ఫెక్షన్ వచ్చింది అని కూడా మేము క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు కూడా ఉన్నారు, మరి వారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి వారు చెప్పిన ఇన్ఫర్మేషన్ మేరకు మరి ఇంచుమించుగా ఒక 62 మందికేమో వాళ్ళు కొందరికి బాడీ పెయిన్స్ రావడం, కొందరికి హెడేక్ రావడం, కొందరికి బ్యాక్ పెయిన్ రావడం, అట్లాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ఈ పచ్చకామర్లు కూడా కొందరికి ఏదో వచ్చినాయని చెప్తా ఉన్నారు. అది ఇద్దరికి మాత్రమే పాజిటివ్ అని చెప్తా ఉన్నారు. అది మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్గానే ఉన్నారు సార్, అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఒక 12 మంది మాత్రం కొందరికి బాడీ పెయిన్స్, కొందరికి స్టమక్ పెయిన్, కొందరికి హెడేక్ ఆ విధంగా ఉన్నారు. మరి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. మేము అందరూ వాళ్ళకు ధైర్యం కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మమ్మల్ని మన గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు ఇక్కడికి పంపించడం జరిగింది. మీ హాస్టల్ సందర్శనార్థం మేము ఇక్కడ వచ్చినాం. మేమంతా కూడా సందర్శన చేస్తాం, చూస్తాం. మరి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా ఆ ఇబ్బందులు కూడా తొలగించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తామని కూడా మరి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మరి స్టూడెంట్స్ కూడా చెప్పినాం మేము, మీరందరూ కూడా ధైర్యం, ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటేనే మీ అందరూ కూడా ఆరోగ్యం బాగుపడుతుంది. మరి అవసరం వస్తే ప్రైవేట్ డాక్టర్లైనా తీసుకొచ్చి మీకు అందరూ కూడా ట్రీట్మెంట్ చేపిస్తాం. మేమందరూ కూడా మీరు ధైర్యంగా ఉండండి. మీ అమ్మ నాన్న కూడా చెప్పండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని కూడా మరి ప్రిన్సిపల్ మేడం గారు కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, వాళ్ళు వచ్చి చూసిపోయారు. మరి ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే పైన ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముఖ్యంగా. మరి ఆ లీకేజ్ అంతా ఎందుకున్నాయంటే నాకు తెలిసి ఇక్కడ పైన మాల్ చేయలేకపోవడము, లేకపోతే లీకేజ్ ప్రూఫ్ చేయకపోవడం అనేది జరిగినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా మేము డిఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ TSEWIC IDC D రాజు గారు ఉన్నారు, వారితో నేను మాట్లాడడం జరిగింది. మరి వారితో మాట్లాడితే అన్నీ కూడా చూశాను సార్, చూసి ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ చేశాను, అంతా కూడా కొద్దిగా ఫైల్ తయారు చేశాము. మళ్ళీ కలర్స్కు సంబంధించి ఈ కలర్ లోపల చూసినట్లయితే క్లాస్ రూమ్లో కానీ ఇక్కడ హాస్టల్ రూమ్లో చూస్తే మరి ఈ వైట్ వాష్ కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా చేసిన పరిస్థితి లేదు. 2014లో కట్టినటువంటి ఈ బిల్డింగ్కు ఇంతవరకు మరమ్మతులు చేయలేదు. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకున్న పాపాన లేదు. మరి ఇక్కడ చూసినట్లయితే మన ప్రిన్సిపల్ మేడం గారు కూడా చెప్తా ఉన్నారు, ఎన్నోసార్లు మేము అప్లికేషన్ పెట్టాం సార్, ఎన్నోసార్లు మేము లెటర్లు కూడా రాయడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఏ అధికారులు కానీ లేకుంటే మన ప్రజాప్రతినిధులు కానీ స్పందించిన పాపాన పోలేరు. మీరే ఇప్పుడు వచ్చి మరి ఈ విధంగా మీకు అంతా కూడా మేము సహకరిస్తాం, తప్పకుండా మీకు అంతా కూడా చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం సార్ అని చెప్పి మరి ఆమె కూడా సంతోషించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ బోర్వెల్ చూసినట్లయితే లీకేజ్ అవుతా ఉన్నది. లీకేజ్ అయ్యి ఆ నీళ్ళు మొత్తం అక్కడ మడుగులాగా అయ్యి ఒక మురిలాగా మొత్తం మురిగిపోయి మురిగి వాసన వస్తూ ఉన్నది. దాని గురించి కూడా నేను ప్రిన్సిపల్ మేడం గారితో మాట్లాడాను. ఎందుకు మేడం ఈ విధంగా మరి ఇక్కడ లీకేజ్ అవుతూ ఉన్నది, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే, మేము చాలాసార్లు దాన్ని రిపేర్ చేసాం సార్, అది మరి అట్లనే అవుతుందని చెప్తే మేము వెంటనే మున్సిపల్ మా వాటర్ సప్లై వారికి కూడా మేము ఇంటిమేషన్ చేయడం జరిగింది. తప్పకుండా మీరు రేపు మార్నింగ్ వచ్చి దాన్ని ఆ పైప్ కట్ చేసి లీకేజ్ మొత్తం బంద్ చేయాలని కూడా చెప్పినాం. మరి ఇంకెక్కడ ఎక్కడైనా కూడా ఈ ప్లంబింగ్ ఐటమ్ ఎక్కడ ఉన్నా కూడా, అంటే లీకేజ్ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దగ్గర ప్లంబర్స్ ఉంటారు, మన దగ్గర వాటర్ సప్లై వాళ్ళ అధికారులు ఉంటారు, మన దగ్గర ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది. తప్పకుండా మన మున్సిపల్ వారికి చెప్పి ఇదంతా కూడా రిపేర్లు చేపిస్తాం. ఎక్కడ లీకేజీలు లేకుండా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అవసరం వస్తే మేము చెప్పడం కూడా జరిగింది, అవసరం వస్తే కొన్ని డబ్బులు ఏమైనా అయితే ఉంటే ఒక 5-10 వేలు ఏమైనా ఉంటే కూడా మా జేబులో నుంచి డబ్బులు పెట్టి ఆ రిపేర్లు చేపిస్తాం. ఎందుకంటే చిన్నపిల్లలందరూ కూడా వాళ్ళు కూడా మా పిల్లలతో సమానం, అందరినీ కూడా మేము మంచిగా చూసుకుంటామని చెప్పి మరి మేడం గారికి కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ లీకేజ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇంతకు గత ప్రభుత్వం ఎప్పుడు కూడా దీన్ని పట్టించుకొని దాన్ని రిపేర్లు చేసిన పాపాన పోలేదు. అదేవిధంగా పెయింట్ విషయానికి వస్తే కూడా ఈ రూమ్లో హాస్టల్ రూమ్లో చూస్తే ఘోరమైన పరిస్థితి ఉన్నది. మరి దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళ పిల్లలకు జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది, కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి అంతా కూడా మేము తప్పకుండా ఈ స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా మనం ఫండింగ్ పెట్టిద్దాం. ఫండింగ్ పెట్టించేసి ఇదంతా కూడా ఈ లీకేజ్ ప్రాబ్లమ్స్ మొత్తం తీసేసి ఈ కలర్ను మొత్తం వేపించేసి ఈ క్రాక్స్ కానీ, లేకుంటే ఈ లీకేజ్ ప్రాబ్లంలు కానీ, లేకుంటే ఈ కలరింగ్ విషయం కానీ, లేక ఇంకేమన్నా చిన్న చిన్న ఏ పనులున్నా కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి హయాంలో తప్పకుండా దీని అంతటి కూడా ఒక కొత్త హాస్టల్ లాగా తీర్చిదిద్దే ప్రయత్నం మరి తప్పకుండా ఉంటుందని చెప్పి మేము హామీ ఇస్తూ, మరి ఇంకా కూడా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మరి కొద్ది కొద్దిగానో ఎట్లనో చేసి మనం షిఫ్ట్ చేస్తేనే బాగుంటుంది సార్ అని చెప్తే తప్పకుండా నేను రేపు దాన్ని రివ్యూ చేస్తాను. తప్పకుండా మరి ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి మాత్రం అవసరం వస్తే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ కూడా చేయిస్తానని చెప్పి కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి మేమంతా కూడా పిల్లలు కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎవరు కూడా ధైర్యంగా ఎవరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మేము మీకు పూర్తిగా సపోర్ట్గా ఉంటాం. తల్లిదండ్రులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మేమంతా కూడా మీకు సపోర్ట్గా ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించేసి వాళ్ళందరూ కూడా చక్కగా చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.